విటమిన్స్లో చాలా ముఖ్యమైన విటమిన్ ఏదైనా ఉంది అంటే విటమిన్ ఈ. ఈ విటమిన్ ఈ గురించి మనకు తెలియాలి. తెలియకపోతే చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తాం. ఎందుకంటే ఇది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది, జస్ట్ ఫైటింగ్ చేస్తుంది అనమాట. మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఫైటింగ్ చేయడము, ప్లస్ దాంతోపాటుగా కంటి చూపు మందగించడం విటమిన్ ఈ వల్ల కలుగుతుంది. కండరాలు పట్టేస్తాయి, తిమ్మిరి రావడము, సో డిఫికల్టీస్ అంటే పని చేయడంలో దృష్టి అంటే కాన్సన్ట్రేషన్ లేకపోవడము, ప్లస్ స్కిన్ మీద స్కిన్ రాడికల్ ఎఫెక్ట్ జరుగుతుంది, ప్లస్ వెంట్రుకలు చిట్లిపోవడము, వెంట్రుకలు రాలిపోవడము, ఇలా చాలా చిన్న అన్నిటి కూడా ఇది విటమిన్ అనేది లోపం వల్ల కనిపిస్తుంది. ఈ విటమిన్ వి లోపం మనం కూడా తెలుసుకోకపోతే లైఫ్లో చాలా మిస్ అవుతాం. కాబట్టి విటమిన్ ఈ సరి చేసే ఆహార పదార్థాలు మనం ఇక్కడ నేను కొన్ని ఇస్తాను మీకు. బాదము, గింజల కూరలు, పప్పు కూరలు, ఆకుకూరలు, పండ్లు, ఫలాలు, ఇవన్నీ కూడా మనం విటమిన్ డి సరి చేయడానికి యూజ్ చేయొచ్చు. ఈ విటమిన్ డి అనేది ఒక్క దీనికే సరిపోతాను కాదు, ప్రతి మన బాడీలో ప్రతి ఆర్గాన్కి, కిడ్నీ మీద ఎఫెక్ట్ కావచ్చు, లివర్ మీద, హార్ట్ బీట్ మీద, వీటి కూడా ఎఫెక్ట్ కావచ్చు. కాబట్టి మనము ఒక మనిషి 15 mg వరకు విటమిన్ డి పర్ డే తీసుకోవాలి. ఇది మనకు ఆర్డిఏ, WHO చెప్పిన ఆర్డిఏ ప్రకారం 50 mg వరకు తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ విటమిన్ డిని సరిపాలలో తీసుకునే విధంగా చూసుకోండి, విటమిన్ లోపం లేకుండా చూసుకోండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్ ప్రకారం నెక్స్ట్ వీడియో నేను తీసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా?